Hello friends, welcome to our channel Padmaja mata. ఈరోజు మనం చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రూట్ గురించి తెలుసుకుందాము. అదే వెలగపండు. వెలగపండు అనగానే మనం వినాయక చవితికి పాలవల్లికి ఖచ్చితంగా అందరం కూడా ఈ వెలగపండుని మనం కడతాము. ఇంకా మనం వెలగపండు అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఎలిఫెంట్. ఎలిఫెంట్కి ఈ వెలగపండ్లు చాలా ఇష్టం. ఎలిఫెంట్స్ ఈ ఫ్రూట్స్ చాలా బాగా తింటాయి. అదేవిధంగా బయట షెల్ అలాగే ఉంటుంది, లోపల గుజ్జు మాత్రం అబ్జార్బ్ చేసుకునే శక్తి ఆ ఎలిఫెంట్స్కి ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తీసుకునే వారికి ఇంకా లివర్ సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి, లివర్ కూడా గట్టిపడుతూ ఉంటుంది. అలా సమస్య ఉన్న వారికి, ఫ్యాటీ లివర్ సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ఈ లివర్ డ్యామేజెస్ నుంచి రక్షణ పొందడానికి నెంబర్ వన్ ఫ్రూట్ ఈ వెలగపండు అని చెప్పవచ్చు. ఈ లివర్కి వెలగపండు చేసే మేలు అంతా ఇంతా కాదండి. ఇంకా లివర్ సెల్స్ క్లీనింగ్కి, మళ్ళీ లివర్ నార్మల్ అవ్వటానికి కూడా ఈ వెలగపండు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అదేవిధంగా ఏ ఫ్రూట్లో లేనటువంటి forty types of antioxidants ఎక్కువ మోతాదులో మనకి ఈ వెలగపండులో దొరుకుతాయి. ఫ్రెష్గా దొరికితే తీసుకోవచ్చు, ఇంకా దొరకని వాళ్ళు మార్కెట్స్లో ఎక్స్ట్రాక్ట్ రూపంలో కూడా దొరుకుతాయి, అవైనా తీసుకోవచ్చు. కాబట్టి వీలైనప్పుడల్లా ఈ వెలగపండుని మనం డైట్లో తీసుకోవడం చాలా మంచిది. సో ఈరోజు మనం ఈ వెలగపండు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో మినపప్పు, పచ్చిశనగపప్పు వేయాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఆవాలు వేయాలని, ఆవాలు కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలిపి వేస్తే చాలా బాగుంటుంది. ఒట్టి ఎండుమిర్చితో కన్నా కూడా పచ్చిమిర్చి కూడా కలిపితే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మామూలుగా అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకోవాలి. అవి పౌడర్స్ ఉంటే కనుక పౌడర్స్ రూపంలో కూడా మనం వాడుకోవచ్చు. ఈ మొత్తం కూడా మనం ఈ మిశ్రమంలో వేసేసి మనం తీసి పెట్టుకున్నటువంటి వెలగపండు గుజ్జు ఉంది కదా, దానిని కూడా తర్వాత దీంట్లో వేసేసి చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మొత్తాన్ని కూడా వేయించుకోవాలి. కొంచెం మాడకుండా చూసుకుంటూ చక్కగా వేయించుకుని ఆ తర్వాత తీసి వేరే ప్లేట్లోకి పెట్టుకొని చల్లారిన తర్వాత దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం చల్లారిన తర్వాత దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా రెండు స్పూన్లు పంచదార వేసాను, లేదంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసి మనం మిక్సీ చేసుకోవాలి. అయితే మిక్సీలో మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం కోసుగా మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే కానీ నలగదు, కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ మిశ్రమం మొత్తాన్ని మిక్సీ చేసేసుకుని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ వెలగపండు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, అందరూ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.